హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఒక సాంగ్ పాడుతున్నాను, ఫోక్ సాంగ్ మీకోసం. వీడియో అనేది కొంతమందికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. చివరి వరకు చూడండి, నెగ్లెక్ట్ చేయకండి, కొంతమందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, start. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అష్టంలో పుట్టేనని అమ్మ జస్టదన్నంటున్నారా, ఈ పాడు లోకములో అమ్మ హీనంగా చూస్తున్నారా, ఆడదని అంటున్నారా అమ్మ పాడు నందిడుతున్నారా. అష్టంలో పుట్టిన కృష్ణుణ్ణేమో దేవుడనంటున్నారా, నన్నేమో పాడు నందిడుతున్నారా. అష్టంలో పుట్టిన కృష్ణుణ్ణేమో దేవుడనంటున్నారా, నన్నేమో పాడు నందిడుతున్నారా. ఆ ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీ దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నీవు ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీ దిగులు చెందకమ్మా. ఎదిగేటి నన్ను చూసి అమ్మా ఏడుస్తున్నావా, లక్షల కట్నాలు అమ్మ ఎట్లా ఇత్తునని, కడుపులోని ఆడబిడ్డంటే అమ్మ కరగదీస్తున్నారా. ఆడబిడ్డలను వద్దనుకుంటే సృష్టికి మూలమిది, రేపేమో జగతికి మార్గమిది. ఆడబిడ్డలను వద్దనుకుంటే సృష్టికి మూలమిది, రేపేమో జగతికి మార్గమిది. ఆ ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీ దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీ దిగులు చెందకమ్మా. పలక బల్పం బట్టి అమ్మ బడికే పోతుంటే, ఆడపిల్లైనందుకు అమ్మ చదివెందుకంటున్నారా, చదివెందుకంటున్నారా అమ్మ సందెందుకంటున్నారా. చదువుల తల్లి సరస్వతీదేవి ఆడదే కాదమ్మా, నాకేమో చదివెందుకంటున్నారా. చదువుల తల్లి సరస్వతీదేవి ఆడదే కాదమ్మా, నాకేమో చదివెందుకంటున్నారా. ఆ ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీ దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. Please like, share and subscribe.